హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. aasra pensions గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఇంకా చాలా జిల్లాల్లో అయితే రిలీజ్ అయితే కాలేదు. ఓన్లీ మేడ్చల్లో మాత్రం కొన్ని చోట్ల మాత్రం రిలీజ్ అయినాయి, కొంతమందికి మాత్రమే. అది చాలా మందికి ఇంకా రిలీజ్ కావాల్సి ఉంటుందండి. ఇంకా చాలా కొద్ది జిల్లాలకు మాత్రమే రిలీజ్ చేశారు. ఈసారి మాత్రం అసలు ఎక్కువ జిల్లాలకు అయితే రిలీజ్ చేయలేదండి. కాకపోతే ఇంకా మళ్ళీ ఈ రోజు అయితే హాలిడే ఉంది. నెక్స్ట్ రేపు మాత్రం కంపల్సరీగా చాలా జిల్లాలకు రిలీజ్ చేస్తారు. రేపు రిలీజ్ కాని వాళ్ళందరికీ మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, రేపు రిలీజ్ కాని వాళ్ళందరికీ మాత్రం 2వ తారీఖు నుంచి పేమెంట్లు అయితే మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. మధ్యలో 2 రోజులు కూడా సెలవు అయితే వచ్చింది. బ్యాంకులకి అయితే హాలిడేస్ వచ్చినాయండి. 31st రోజు అయితే మాత్రం సండే వచ్చింది. 1st తారీఖు ఆర్బీఐ అన్ని బ్యాంకులకైతే సెలవు ప్రకటించారు కాబట్టి కంపల్సరీగా ఆ రోజు కూడా రిలీజ్ చేయరండి పెన్షన్స్ అయితే మాత్రం. రీసెంట్గా ఒక గైడ్లైన్స్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే సెలవు రోజు కూడా బ్యాంకులు పనిచేయాలి, వర్కింగ్ డేస్ పెట్టాలి సండే రోజు కూడా అని చెప్పేసి అని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందండి. అది ఎంతవరకు అమల్లోకి వస్తుంది అనేది కూడా నెక్స్ట్ మనం చూడాలి. అది ఇంకా డిక్లేర్ అయితే చెయ్యలేదు. ఇక మిగతా వారందరికీ కూడా అంటే రేపటి లోపల పెన్షన్ పడని వాళ్ళందరికీ కూడా 2వ తారీఖు నుంచి అయితే పెన్షన్స్ కంపల్సరీగా కంటిన్యూషన్గా రిలీజ్ చేస్తారండి. ఇంకా లేట్ అయితే చేయరు. చేస్తే ప్రజల్లో అసహనం వచ్చేస్తుంది కాబట్టి కంపల్సరీగా 2వ తారీఖు నుంచి పెన్షన్స్ అయితే రిలీజ్ చేసేస్తారు. ఈ లోపలే రిలీజ్ చేస్తే బాగుండేది, ఎందుకంటే కానీ చెయ్యలేదు. ఆ పెన్షన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, చాలామంది వికలాంగులు కావచ్చు, వాళ్ళు దాని మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ ఈ గవర్నమెంట్ వారు లేట్ చేయకుండా ఎప్పటికప్పుడు పెన్షన్స్ ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ప్రజలకి ఏది లేట్ అయినా అవ్వకపోయినా ఈ పెన్షన్స్ అనేది మాత్రం రెగ్యులర్గా వేస్తేనే ప్రజలైతే ఈ పెన్షన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. ఎందుకంటే చాలామంది పెన్షన్స్ మీదే ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. అది రాక చాలా ఇబ్బందులు పాలయ్యే వాళ్ళు కూడా ఉంటారండి. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ పెన్షన్స్ కోసం మందుల కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మందుల మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది కుటుంబాలు ఉంటాయండి. ఆ మందుల కోసమే ఈ పెన్షన్స్ రావాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి పెన్షన్స్ లేట్ చేయకుండా గవర్నమెంట్ వారు వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే మన వీడియోస్ కొంతమంది అధికారులు కూడా చూస్తున్నారండి. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి మీ మెసేజ్ల ద్వారా. వాళ్ళకి మనం ఈ మెసేజ్ పంపించినట్లుగా ఉంటుంది కదండి. మన ప్రాబ్లమ్స్ అనేది కూడా వాళ్ళ దాకా వెళ్ళినట్టు ఉంటుంది. aasra pensions రాకపోతే ఎంత సఫర్ అవుతున్నాము అనేది కూడా వాళ్ళ దాకా వెళ్ళాలి కదండి, వాళ్ళకి తెలియాలి కదా. మాలాంటి వీడియోల ద్వారానే వాళ్ళ దాకా వెళ్తుందండి. దయచేసి వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం వల్ల కూడా చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. రేపటి లోపల కనుక పెన్షన్స్ మీకు పడకపోతే మళ్ళీ 2 రోజులు బ్రేక్ అయితే వస్తుందండి. 31వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు బ్రేక్ అయితే వస్తుంది. మీకు మళ్ళీ యథావిధిగా 2వ తారీఖు నుంచి అయితే పెన్షన్స్ అయితే పడిపోతాయి. ఈ పెన్షన్స్ మీద మీ అభిప్రాయాన్ని అయితే తెలియచేయండి కామెంట్ ద్వారా. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.